అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, చూడు, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అంటున్నాడు అనమాట. చాలామంది ఈ లోకంలో అయితే ఏం చేస్తారంటే, వాళ్ళకి నచ్చిన వారు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే పచ్చబొట్లు పొడిపించుకుంటారు. అంటే టాటూస్ అంటారు కదా వాటిని. వాళ్ళ పేరు తీసుకొని ఈ చేతులపైన కావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళ ఇష్టము, పచ్చబొట్లు అయితే పొడిపించుకుంటారు. పచ్చబొట్లు పొడిపించుకునేటప్పుడు రక్తం కూడా వస్తుంది కదా, రక్తం వస్తుంది, ఆ పేరు అలాగే ఉండిపోతుంది కదా వాళ్ళ చేతుల మీద. అలా దేవుడు ఏం చెప్తున్నా అంటే, కానీ ఏదో ఒక రోజు ఆ పచ్చబొట్లు కూడా మొత్తము పోతుంది, ఖచ్చితంగా తుడిసిపోతుంది. కాకపోతే లైట్గా అలాగే ఉంటుంది, మొత్తం తుడిచిపోతుంది, పోతుంది అది. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అంటున్నాడు. ఇప్పుడు మనుషులుగా వాళ్ళు పచ్చబొట్లు పొడిపించుకొని వాళ్ళు ప్రేమను వ్యక్తపరుచుకుంటున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో మనుషుల మధ్య ఏదన్నా కొన్ని వివాదాస్పదమైన సందర్భాలు ఏదైనా ఎదురైందంటే, ఆ పచ్చబొట్లు ఉన్నప్పటికి కూడా వాళ్ళు అవి పట్టించుకోరు. అప్పుడు ఆ ప్రేమ గుర్తురాదు, ఆ వివాదాలు పెరుగుతాయి, గొడవలు అవుతాయి, ఇష్యూలు అవుతాయి, అలాంటివి జరిగే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ దేవుడు నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అంటున్నాడు. అంటే ఆయన చూడండి ఎంత ప్రేమ చూడండి, ఆయనకు మన పైన ఎంత ప్రేమ లేకపోతే మనల్ని ఆయన ఆయన అరచేతుల్లో చెక్కుకున్నాడు. Praise the lord. మీరు బాగా ఆలోచించాలి. ఆయన ఏం పచ్చబొట్లు పొడిపించుకోవాలి చేతిపైన కాలుపైన కానీ, ఆయన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. Praise the lord. అది కాకుండా నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవే అంటున్నాడు. అంటే నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం తింటున్నావు, నిద్రపోతున్నావు లేదా, ఇంకేదన్నా చేస్తున్నావా, మంచి చేస్తున్నావా, చెడ్డ చేస్తున్నావా, బాధపడుతున్నావా, సంతోషంగా ఉన్నావా, వేదన పడుతున్నావా, ఇంకేం చేస్తున్నావు, అన్ని విషయాలు కూడా ఆయన ఎదుట ఉన్నాయంట. ఆయనే చెప్తున్నాడు, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నాయి అని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా, ఈడ నువ్వు ఏం చేస్తావు అన్నీ కూడా ఆయన ఎదుట ఉన్నాయి, ప్రతి క్షణము కూడా ఆయన చూస్తున్నాడు. Praise the lord. కాబట్టి ఆయనే చెప్తున్నాడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎలా చెప్తున్నాను అంటే, నీ కోసం నేను ప్రాణం పెట్టాను, అంత ఇష్టం నువ్వంటే నాకు, నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్తున్నాడు దేవుడు. నాకు చాలా ఇష్టం నాన్న నువ్వు, అందుకే నిన్ను నరకానికి పోనీయకుండా నీ కోసం నేనే ప్రాణం పెట్టా. నువ్వు అడగలేదు కదా ప్రాణం పెట్టమని, నువ్వు అడగలేదు కదా నా పాపానికి విమోచనగా రాండి తండ్రిని, నువ్వు అడగలేదు కదా నా పరిస్థితి ఏంటని. నువ్వు పాపంలో ఉండగానే నేను నిన్ను ప్రేమించినాను, నువ్వు పాపంలో ఉండగానే నేను నీ కొరకు వచ్చి ప్రాణం పెట్టాను, రక్తాన్ని చిందించాను, ఆ రక్తాన్ని వెలగాబెట్టి నిన్ను కొనుక్కున్నా నేను. Praise the lord. అంత ఇష్టం నువ్వు అంటే నాకు, అందుకే ఒక్క క్షణం కూడా నేను నిద్రపోను.
ఒక్క క్షణం కూడా నిన్ను పక్కన పెట్టను పొరపాటును కూడా. నీ ప్రాకారంలో ఎప్పుడు నిత్యము నా ఎదుట ఉంటాయి. నేను నిన్ను చూసుకొని కూర్చో ఉంటా. నువ్వేం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నీ నిన్ను చూసుకొని నేను కూర్చొని ఉంటా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి దేవునికి నువ్వు అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన అరచేతుల్లోనే నిన్ను చెక్కుకునేస్తున్నాడు. Praise the lord. నీ ప్రాకారంలో ఎప్పుడు కూడా ఆయన ఎదుట ఉన్నాయి. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి అనవసరంగా చింతపడాల్సిన అవసరం లేదు, కలత చెందాల్సిన అవసరం కూడా లేదు, టెన్షన్ పడే పని కూడా లేదు. అన్నీ ఆయనే చూసుకుంటాడు. నీ కోసం ప్రాణం పెట్టినోడు నీ కష్టాల బాధలు తీసేయలేడా? అప్పులై ఉండొచ్చు, వాటిని తీసేయలేడా? లేకపోతే నువ్వు వేరే సమస్యలు ఏదైనా ఉండొచ్చు, ఏ వాటిని తీసేయలేడా? నువ్వు ఆయన పైన ఆనుకుంటే, ఆయన పైన నమ్మకం ఉంచితే, విశ్వాసం ఉంచితే కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇప్పుడు ఆయన నిన్ను అరచేతిలో చెక్కుకున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. మరి నీ అప్పులు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు వీటన్నిటిని నాకెందుకులే అని వదిలేస్తాడా? ప్రాణం పెట్టిన వాడికి ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ అవసరం లేదు, ఇవి ఉంటే నా బిడ్డ బాధపడతాడు, బాధపడుతుంది అని తెలియదా? Praise the lord. బాగా ఆలోచించాలి. తెలుసు, ఖచ్చితంగా తీసేస్తాడు. కానీ ఆయనపై నువ్వు ఆనుకోవట్లేదే, కానీ ఆయన నువ్వు ఆశ్రయించట్లేదే, ఆయన యొద్దకు నువ్వు వెళ్ళట్లేదే, మరి దేవుడు ఎలా తీసేయాలి వాటిని? కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి. నువ్వు చేసే ప్రతిదీ కూడా ఆయన ఎదుట ఉన్నాయి ఆల్రెడీ, ఆయన చూస్తున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు రా, ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ఇదో నా పరిస్థితి, నాకు ఏ కష్టం ఉంది, బాధ ఉంది, కన్నీరు ఉంది, వేదన ఉంది, అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, వీటిని తీసేయండి తండ్రి, నా వల్ల కావట్లేదు, భరించలేకపోతున్నా, దయతో నాకు సహాయం చేయండి అని ఆయన అడగండి. నువ్వేం చేస్తున్నావు కూడా అన్నీ ఆయన గమనిస్తున్నాడు, చూస్తున్నాడు, ఆయనకు తెలుసు అన్ని విషయాలు. మరి తెలిస్తే ఆయన తీసేయచ్చు కదా, మళ్ళీ నేను వచ్చి చెప్పడం ఏంది అంటే, చెప్పాలి వచ్చి. ఆయన నిన్ను ప్రేమించాడు, నీ కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయనే వచ్చి చెప్పాడు కదా, నీ కోసం నేను వచ్చి ప్రాణం పెట్టాను, రక్తాన్ని చిందించాను, నిన్ను ఆ రక్తాన్ని వెలగబెట్టి కొనుక్కునేసినాను, నీకు విమోచన ఇచ్చానని ఆయనే చెప్పాడు కదా. మరి నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఎత్తుకొచ్చి ఆయనకు చెప్పడానికి ఏముంది? నీకు చెప్తే ఏమైపోతుంది? Praise the lord. కాబట్టి ఆయనకు వచ్చి చెప్పండి, ఖచ్చితంగా ఆయన కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ఇంకోటి ఏంటంటే, ఆయన నిన్ను ఆయన అరచేతిలో చెక్కుకున్నాడు, నువ్వంటే అంత ఇష్టం. కాబట్టి ఆయన కోసం పరిగెత్తండి, ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే వాటి కొరకు పరిగెత్తండి. లోకానుసారమైన జీవితం కోసం కాదు, లోకంలో ఎంజాయ్ చేయడానికి కాదు. Praise the lord. అలాంటివి ఉంటే వదిలేసేయండి, వదిలేసి ఆయన కోసం పరిగెత్తండి. ఖచ్చితంగా ఆయన మీ జీవితంలో కార్యాలన్నీ చేస్తాడు. మీకు కావాల్సిన ప్రతి అవసరం ఆయనే ఇస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాలను బట్టి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, దేవా, మమ్మల్ని అయితే మీరు మీ అరచేతిలో చిక్కుకున్నందుకు స్తోత్రాలు.
దేవా, మా ప్రాకారం నిత్యము మీ ఎదుట ఉంచుకున్నందుకు స్తోత్రాలు తండ్రి. అవును దేవా, మేము ఏ కష్టంలో ఉన్నామో, ఏ బాధలో ఉన్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చేస్తున్నామో, తింటున్నామో లేదో, నిద్రపోతున్నామో లేదో, అన్ని విషయాలను పట్టించుకుంటూ మీ ముందు ఉంచుకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ప్రేమ లేని మమ్మల్ని, ఎందుకో పనికిరాని మమ్మల్ని, యోగ్యత లేని మమ్మల్ని దేవా మీ అరచేతుల్లో చెక్కుకున్నందుకు స్తోత్రాలు దేవా. అంతగా మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే దేవా ఈ సత్యమును తెలుసుకోకుండా ఉన్నారు, వారందరూ తెలుసుకోవాలి దేవా. వారందరూ నాయన ప్రభా, ఇక నుంచి నాకు ఇంక ఈ జీవితం వద్దు, ఇంకా బ్రతికితే నా తండ్రి కోసమే నేను బ్రతకాలి, ఆయన చిత్తమే నేను చేయాలని ప్రతి ఒక్కరూ ముందుకు రావడానికి సహాయం చేయండి. ఎందుకంటే మా కొరకు మీరు ప్రాణం పెట్టారు, మీ అరచేతులు మమ్మల్ని చెక్కుకున్నారు కదా దేవా. మీ కొరకు బ్రతకడం, మీ కొరకు జీవించడం కంటే మాకు గొప్ప భాగ్యం ఏముంటుంది స్వామి. కాబట్టి అలా జీవించడానికి సహాయం చేయమని దేవాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కష్టం, బాధ, కన్నీళ్ళు, వేదనలు, అప్పులు, సొప్పులలో ఉన్న అందరూ మీ పాదాలు చెంతకొచ్చి మీ ఇష్టం తండ్రి, మీ చిత్తం మా పక్షమును జరిగించమని, మిమ్మల్ని హత్తుకున్నటకు సహాయం చేయమని, కృపనందించమని, కార్యం చేయమని దేవా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.